మీకు తెలుసు జిల్లాలో ఆ, ముప్పై తొమ్మిది వేల దాకా హౌసెస్ ని మనము శాంక్షన్ ఇవ్వడం జరిగింది ఈ హౌసింగ్ స్కీమ్ కింద. ఆ, వీటిలో ఇప్పటిదాకా ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై దాకా మనం కంప్లీట్ చేసాం. సో బ్యాలెన్స్ వచ్చేసి ఒక పదహారు వేల మూడు వందల తొంభై ఒకటి దాకా జిల్లాలో హౌసెస్ ఇన్ ప్రోగ్రెస్ ఉన్నటువంటి house. So now government decision తీసుకోవడం జరిగింది. సో అందరు బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో as on ten twelve two thousand twenty four అంటే డిసెంబర్ టెన్త్ నాటికి లాస్ట్ ఇయర్ ప్రోగ్రెస్ లో ఉన్న హౌసెస్ ఎవరైతే ఉన్నారో ఆ బెనిఫిషరీస్ అందరికీ కూడా అడిషనల్ గా బెనిఫిట్ ఇచ్చేటువంటి అమౌంట్ ని శాంక్షన్ చేయడం జరిగింది. సో వీటిలో భాగంగా ఆ బీసీలకి మరియు ఎస్సీలకి ఇంతకుముందు ఇచ్చిన లక్ష ఎనభై వేల రూపాయలకి అదనంగా యాభై వేల రూపాయలని మళ్ళీ శాంక్షన్ చేస్తున్నారు. ఇవి ఇప్పుడు అందరూ కూడా ఐడెంటిఫై చేసి అందరికి కూడా ఈ అడిషనల్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్టీలు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, పీవీటీజీలు అయితే ఆ, ఒక లక్ష రూపాయలని గవర్నమెంట్ అదనంగా వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ తో పాటు అదనంగా ఇప్పుడు మళ్ళీ చెల్లించడం జరుగుతుంది. సో దీన్ని ఒకసారి వెరిఫై చేసుకుని మన డేటా ప్రకారంగా చూసుకుంటే ఈ విధంగా ఈ స్కీమ్ అనుకూలంగా బెనిఫిట్ వచ్చేటువంటి హౌసింగ్ బెనిఫిషరీస్ మన జిల్లాలో తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు మంది ఉన్నారు. వీటిలో ఐదు వేల నూట డెబ్బై మంది బీసీలు, నాలుగు వేల ఇరవై ఎనిమిది మంది ఎస్సీలు, టూ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఎస్టీలు. వీళ్ళకి ఒకరొకరికి బీసీ ఎస్సీలు అయితే యాభై వేలు, ఎస్టీలు అయితే డెబ్బై ఐదు వేలు అదనంగా ఇస్తే దాదాపు నలభై ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు, దాదాపు నలభై ఎనిమిది కోట్ల దాకా ఈ అదనంగా గవర్నమెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ రోజు, రేపు, ఎల్లుండి నుంచి ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అలాగే ఈ వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఎవరైతే హౌసింగ్ ఇన్ఛార్జ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా బెనిఫిషరీ ఇంటింటికి వెళ్ళి ఆ ఈ అడిషనల్ బెనిఫిట్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఎఫ్టీఓ జనరేట్ చేసి హౌసింగ్ స్కీమ్ లో అందరూ కూడా అడిషనల్ గా ఈ అమౌంట్ అంతా శాంక్షన్ జరుగుతుంది. మెయిన్ ఎలిజిబిలిటీ ఏంటంటే ten twelve two thousand twenty four నాటికి అది ప్రోగ్రెస్ లో ఉన్నటువంటి ఇల్లు అయినా ముందు కంప్లీట్ అయిన వాటికి రాదు. ఏవైతే ప్రోగ్రెస్ లో ఉన్నాయో అక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ఈ అడిషనల్ గా అమౌంట్ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది బ్రీఫ్ గా ఆ, మనకి కొత్తగా నిన్న జీవో ఇచ్చారు. జిఓఎంఎస్ నెంబర్ నైన్ అని ten three two thousand twenty five లో ఒక మొన్న ఇవ్వడం జరిగింది. దీన్ని మీ ద్వారా ప్రజల్లో అందరితో తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. సో అడిషనల్ గా ఈ అమౌంట్ ఇవ్వడంతో ఆ బీసీ ఎస్సీలకి అయితే టూ పాయింట్ త్రీ ల్యాక్స్ దాకా, ఎస్టీలకి అయితే two point five five lakhs దాకా ఒక హౌసింగ్ కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంది. సో ఇది బ్రీఫ్ గా ఈ స్కీమ్ గురించి. So I request all the press అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇది బెనిఫిషియర్స్ ఎవరైతే ఇంకా బిఎల్ లెవెల్లో, బీబీఎల్ లెవెల్లో అంటే బిలో బేస్మెంట్ లెవెల్ కాకుండా బిఎల్ అండ్ అబౌ అంటే బిఎల్, ఎల్ఎల్ లింటల్ లెవెల్, అలాగే ఆర్ఎల్, ఆర్సీ లెవెల్లో, ఈ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దాదాపు మన జిల్లాలో చూసుకుంటే బిఎల్ లెవెల్లో ఒక ఏడు వేల తొమ్మిది వందల మంది ఉన్నారు, లింటల్ లెవెల్లో ఒక వెయ్యి మంది ఉన్నారు, ఆర్ఎల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీ సెవెన్ ఉన్నారు, ఆర్సీలో పదిహేను వందల ఇరవై మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ నామ్ ప్రకారంగా అందరికీ కూడా ఈ అడిషనల్ అమౌంట్ అంతా కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. దయచేసి హౌసింగ్ బెనిఫిషియరీస్ విజ్ఞప్తి ఏంటంటే, ఆ, మళ్ళీ మీరు ఏదైనా కారణాల చేత ఆగిపోయి ఉంటే ఈ అడిషనల్ అమౌంట్ యూజ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి హౌసింగ్ కంప్లీషన్ చేయాలి. మన జిల్లాలో ఆ, ఈ జూన్ తర్వాత దాదాపు నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు ఇళ్ళని మనం కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు four thousand six hundred houses complete చేసాం. సో ఈ అడిషనల్ అమౌంట్ తో మిగతా ఇవన్నీ కూడా పదహారు వేలు మిగిలి ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని కూడా కంప్లీట్ చేయడానికి ఆ, చర్యలు తీసుకుంటాం. Okay, so this is just mini conference only to brief this issue. So మీ ద్వారా బెనిఫిషియరీస్ అందరూ తెలియజేస్తున్నారు. ఓకే, thank you అండి.